Hi friends, welcome to our channel Know Together. నేతితో మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ. ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి. ముందుగా దీనికోసం ఒక 250 గ్రామ్స్ మినుములు తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దానిలో ఒక 2 స్పూన్స్ బియ్యం యాడ్ చేసుకొని ఆ వేడికే ఇవి కూడా ఏగిపోతాయి అన్నమాట. వీటిని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. అదే టైంలో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఆ ఆరిన మినుముల్ని తీసుకొని మనం జార్లోకి వేసుకొని మరీ మెత్తగా అవ్వకుండా కొంచెం బరకగా పిండి పట్టుకోవాలి. ఆ పిండి అంతా ఒక బౌల్లోకి వేసుకొని క్వాంటిటీకి సరిపోను బెల్లం తీసుకొని మళ్ళీ జార్లో వేసుకొని కొంచెం పిండి కూడా యాడ్ చేసి జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసి మొత్తం అంతా మెత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పట్టుకొని ఆ పిండిలోకి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి బెల్లం అంతా కలిసేలాగా చేత్తో ఇలాగ చక్కగా మొత్తం అంతా కలుపుకొని దీనిలోకి మనం కొంచెం కాచి చల్లార్చిన నెయ్యి యాడ్ చేసుకొని మనం ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ కొంచెం కొంచెం పిండిలోకి నెయ్యి యాడ్ చేసుకొని ఎంత అయితే ఆ నెయ్యికి సరిపోతుందో అంత ఇలాగ చక్కగా కలుపుకుంటూ మన చేత్తోనే ఒత్తుకుంటూ బాల్స్ లాగా కావాల్సిన సైజులో చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ మినప సున్నుండలు మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.